ఈరోజు కలెక్టర్ గారు ఆదేశాల మేరకు అంగన్వాడీ స్కూల్లో చదివే ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలను ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిరుపతి జిల్లా గూడూరు మండలం ఇందూరు గ్రామంలో ఐదు అంగన్వాడీ స్కూళ్ళు ఉన్నాయి. Indur one, Indur two, Indur A W, Indur H W ఈ అంగన్వాడీ స్కూల్ నుండి పదహైదు మంది పిల్లలని మెయిన్ సెంటర్లోని ఎలిమెంటరీ స్కూల్లో చేర్చడం జరిగింది. అంతేకాకుండా ఇందూరు ఎస్టీ కాలనీలో ఉన్న అంగన్వాడీ స్కూల్ నుండి నలుగురు పిల్లల్ని కూడా ఎస్టీ ఏరియాలో ఎలిమెంటరీ స్కూల్లో చేర్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ హైమావతి గారు, అంగన్వాడీ టీచర్స్ అయినటువంటి పద్మ, సుజాత, మేరమ్మ, లక్ష్మి, కోటేశ్వరి, ఎలిమెంటరీ స్కూల్ సిబ్బంది, తల్లిదండ్రులు మొదలైన వారు పాల్గొన్నారు.
రండి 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 రండి. Cinema shooting, cinema shooting.
వెనకాల వాళ్ళు కూడా కనిపిస్తున్నారా?
అందరు కనిపిస్తున్నారు. చిన్నగా నడువురా. ఆగు.
అందరికీ నమస్తే అండి. తిరుపతి జిల్లా గూడూరు మండలం ఇందూరు గ్రామంలోని ఇందూరు ఎస్టీ అంగన్వాడీ స్కూల్లో నేను వర్కర్గా పనిచేస్తున్నాను. నా పేరు కోటేశ్వరి. ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఐదు సంవత్సరాలు నిండిన పిల్లల్ని అంగన్వాడీలో చదివే చిన్నారులని ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. ఇందులో భాగంగా ఈరోజు మా స్కూల్లో ఇందూరు ఎస్టీ స్కూల్లో మేము మా చిన్నారులతో గ్రాడ్యుయేషన్ డే గ్రాడ్యుయేషన్ డేగా మేము మా పిల్లలతో సెలబ్రేషన్స్ కొన్ని చేశాము. పిల్లల్ని ఆటపాటలతో ఆడించాము. దాని తర్వాత తదనంతరం పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులతో సహా తీసుకొని ర్యాలీగా వెళ్ళి మేము ఎలిమెంటరీ స్కూల్లో వాళ్ళ పిల్లల్ని ఆ స్కూల్ ఎలిమెంటరీ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ గారికి అప్పచెప్పడం జరిగింది. Okay sir, thank you.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్.
గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number nine double four zero four five six four double seven.